శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
దాని గురించి ఏదైనా రెండు మాటలు చెప్పు అన్నారు. అసలు శ్రీమన్నారాయణుని మహిమ తప్ప లోకంలో ఇంకోటి ఏముంది కనుక ఉన్నదే అది. ఆయన పేరే నారాయణ. నారాయణ అన్న శబ్దాన్ని ఉపాసన పరంగా ఆలోచన చేసినప్పుడు ఎక్కువ అభ్యున్నతి ఉంటుంది. సరే, ఏదో జీవులకు ఆధారమైన వాడు, సమస్తము దేని నుండి ఉత్పత్తి అయిందో అటువంటి స్వరూపమున్నవాడు, అవి ఈశ్వరుని యొక్క గుణములుగా గౌణమైనటువంటి స్థితిని ఆవిష్కరించి గుణముగా చూసి నామముగా కీర్తించడానికి పనికొస్తాయి. కానీ ఉపాసన అని శాస్త్రంలో ఒక మాట ఉంటుంది. ఉపాసన యందు భక్తి ప్రధానముగా ఉంటుంది. ఆ భక్తి చేత ఈశ్వరుణ్ణి చేరుకుంటారు. అసలు భక్తి అన్న మాట గురించి ఒక స్థిరమైన నిశ్చితమైనటువంటి స్పష్టమైన అభిప్రాయమును కలిగి ఉంటే మాత్రమే ఈశ్వరుడికి మనకి ఒక అనుబంధం ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే భక్తి నానా విధములుగా ఉంటుంది, ఏదో ఒక్క రకంగా ఉండే అవకాశమేమి ఉండదు. అది అందులో భయానకంగా ఉండేటటువంటి స్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే భాగవతంలో నారదుడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రంగంటి మెట్లైన నుద్ధామధ్యాన గరిష్ఠులైన హరిచందన్వచ్చు ధాత్రీశ్వర అంటాడు. ఓ ధర్మరాజా, ఈశ్వరుణ్ణి పొందాలి అనుకునేటటువంటి వాళ్ళు లోకంలో అనేక మార్గములలో పొందుతూ ఉంటారు. కామోత్కంఠత గోపికల్, గోపికలు కామము చేత కృష్ణ పరమాత్మని చేరుకున్నారు. భయమునన్ కంసుండు, భయపడిపోతూ ఎప్పుడు కృష్ణుడు వచ్చేస్తాడో ఎప్పుడు కృష్ణుడు వచ్చేస్తాడో ఎప్పుడు నన్ను చంపేస్తాడో అని భయపడిపోతూ పన్నెండు సంవత్సరముల పైచిలుకు జీవించాడు కంసుడు. ఎందుకని అంటే అష్టమ గర్భానికి పుట్టినటువంటి సంతానం తనని చంపుతుంది అని చెప్పింది అశరీరవాణి. అంటే అష్టమ గర్భానికి పుట్టే పిల్లవాడు అంటే గర్భానికి గర్భానికి కనీసంలో కనీసం పద్దెనిమిది నెలల వ్యవధానమున్న అతను బ్రతకగలిగినటువంటిది పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాలు భయపడుతూ భయపడుతూ బతికి చచ్చిపోయి బతికేశాడు కంసుడు. ఏడు రోజులలో చచ్చిపోతావురా అంటే ఏమీ భయం లేదయా, ఏడు రోజుల్లో చచ్చిపోతానని నేను బెంగ పెట్టుకోవట్లేదు, కానీ ఈ ఏడు రోజులు ఏది వింటే నేను మళ్ళీ పుట్టను, నాకు అది నాకు ఆ కథ చెప్పమని సంతోషంగా విని శరీరాన్ని విడిచిపెట్టి మోక్షాన్ని పొందాడు పరీక్షిత్.
కాబట్టి భయముతో కూడినటువంటి ఉపాసన మంచి పద్ధతి కాదు. భయమునన్ కంసుండు, కానీ ఆ భయంతో కృష్ణుడు వచ్చేస్తాడేమో కృష్ణుడు వచ్చేస్తాడేమో అనుకున్నటువంటి కంసుడు నిజానికి మీరు భాగవతాన్ని పరిశీలిస్తే చాలా తేలిగ్గా చచ్చిపోయాడు. ఆ మంచాగ్రంబున నుండి రంగధరణీ మధ్యంబునన్ కూలి ఏ సంచారంబును లేక చిక్కి పడియున్న కుమ పంచత్వంబును పొందియున్న కుమతున్ కంజాక్షుడీక్షన్ వడిన్ పంచాస్యంబు గజంబు నీడ్చు పగిదిన్ బహోబలోల్లాసి అంటారు పోతన గారు. కేవలం ఆయన మంచం మీద కూర్చునుంటే చిన్ని కృష్ణుడు ఎగిరి ఆయన గుండెల మీదకి వెళ్ళాడు, అంతే, చచ్చిపోయాడు. అంటే ఆ భయంతోనే చచ్చిపోయాడు. అసలు సగం కృష్ణుడు వచ్చేస్తాడు కృష్ణుడు వచ్చేస్తాడు అనుకున్నాడు. ఆ చిన్ని కృష్ణుడు మంచం మీదకి ఎగిరి అతని ఒళ్ళోకి వచ్చేటప్పటికే చచ్చిపోయాడు కంసుడు. మిగిలిన కార్యమా పంచాస్యంబు గజంబు నీడ్చు పగిదిన్ బహోబలోల్లాసి. ఒక సింహం ఏనుగుని ఎలా ఈడ్చుకెళ్ళిపోతుందో అలా ఈడ్చి తీసుకొచ్చాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి భయంతో చచ్చిపోయినవాడు కంసుడు. భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతుల్. భగవంతుడితో విరోధం పెట్టుకుని ఆయనంతటి వాడు ఆయనంతటి వాడు అంటూ శత్రుత్వం పెట్టుకున్నా కూడా మనసుకుండే లక్షణం ఏమిటంటే దాన్నే స్మరిస్తుంది. మనసు స్మరించాలి అంటే రెండే రెండు ఆధారాలు ఉంటాయి. ఒకటి ప్రీతి, రెండు అప్రీతి. నాకు చాలా ఇష్టమైన వస్తువుని నేను ఎలా స్మరిస్తానో నాకు చాలా శత్రుత్వం ఉన్న విషయాన్ని కూడా నేను అలాగే స్మరిస్తాను. ఎక్కడికి వెళ్ళనివ్వండి, వాడు హాయిగా ఉన్నాడు, వాడి వాడి పని పట్టాలరా వాడి పని పట్టాలరా అని మనస్సులో అదే కదులుతూ ఉంటుంది. శత్రుత్వము చేత స్మరణ ఉంటుంది, మిత్రత్వము చేత ప్రీతి చేత కూడా స్మరణ ఉంటుంది. ప్రేమ ఉందనుకోండి ఎక్కడికి వెళ్ళినా జ్ఞాపకం వస్తుంది. నా కొడుకు నాకు జ్ఞాపకం రావడం పెద్ద విషయమే ఉంది కనుక, నాకు ప్రీతి ఉంది కాబట్టి జ్ఞాపకం వస్తూ ఉంటాడు. కాబట్టి వైరక్రియా సామాగ్రిన్ శిశుపాల ముఖ్య నృపతులు. వైరము చేత శత్రుత్వంతో శిశుపాలాదులు ఈశ్వరుణ్ణే చేరుకున్నారు, ఆయన్నే స్మరించారు కాబట్టి ఆయన్నే పొందేశారు. ప్రేమన్ మీరలు, మీరలు అంటే పాండవులు. పాండవులు ప్రేమతో సంబంధులై వృష్ణులు. మా వంశంలో పుట్టాడు, మాకు బంధుత్వం ఉంది, మాకు బావ అవుతాడు, అన్నయ్య అవుతాడు, పెదనాన్న అవుతాడు, బాబాయ్ అవుతాడు, ఇలా ఏదో బంధుత్వం పెట్టుకుని ఆ వృష్ణి వంశంలో ఉన్న వాళ్ళందరూ కృష్ణుణ్ణే చేరుకున్నారు. భక్తి మేము, నారదుడు అంటున్నాడు, భక్తితో మేము చేరుకున్నాం పరమేశ్వరుడు. భక్తితో చేరుకోవడం అన్న మాటకు అర్థం ఏమిటి అసలు? నారాయణుణ్ణి భక్తితో చేరడం ఎలా సంభవం అవుతుంది? చేత అంటే నేను మేడపాడు చేరుకోవాలి అనుకున్నాను అనుకోండి, ఏదో నేను ఒక కారెక్కి కూర్చుంటే మేడపాడుకి తీసుకెళ్ళగలిగినటువంటి ప్రజ్ఞ కలిగిన వాళ్ళు నేను కూర్చున్నటువంటి వాహనాన్ని నడిపి తీసుకొస్తే నేను వచ్చేస్తాను మేడపాడు. మరి పరమేశ్వరుణ్ణి చేరుకోవడానికి పరమేశ్వరుడు ఇక్కడ ఉన్నాడని తెలియాలి కదా, తెలిస్తే కదా చేరడం. ఇక్కడ మేడపాడు ఉందని నాకు తెలియకపోయినా మేడపాడు ఇక్కడ ఉందని తెలుసున్నవాడు నడిపినటువంటి వాహనంలో కూర్చున్న నేను ఇక్కడికి రాగలను. కానీ పరమేశ్వరుడు ఎక్కడున్నాడో తెలియందే నువ్వు పరమేశ్వరుణ్ణి ఎలా చేరుతావు? నారాయణుని చేరు దారిను ఊహింపక దారుణాఘంబుల తగులువారు అంటారు. వరాహపురాణాన్ని అనువదిస్తూ ఒక మహాకవి చేసినటువంటి మాట, నారాయణుని చేరు దారి తెలియదు. ఎందుకు తెలియదు అంటే అసలు ఆయన ఎక్కడున్నాడని నీకు తెలుస్తుంది. నారాయణ అంటే ఎవరు, నారాయణుణ్ణి ఎలా చేరడం అంటే, నారాయణ అంటే ఉపాసన రీత్యా చెప్పవలసి వచ్చినప్పుడు సమస్త శబ్దములు దేని యందు లయమైపోతాయో, సమస్త శబ్దములు దేని నుండి ఉత్పన్నమవుతాయో అదే నారాయణ. అంటే మీకు కొంచెం అయోమయంగా ఉందండి, మీరు చెప్పింది స్పష్టంగా మాకు అవగతం కాలేదు అంటారు మీరు, నాకు తెలుసు. నారాయణ అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక అందమైన వస్తువు ఏదైనా కనపడింది అనుకోండి మీకు, ఇది ఎవరిదండి అని అడుగుతారు. ఒక ఇల్లు చాలా బాగుందనుకోండి, చాలా గొప్ప ఇల్లు కనపడింది, ఈ ఇల్లు ఎవరిదండి అంటారు. ఇల్లు ఎవరిదండి అన్న తర్వాత ఈ ఇల్లు కోటేశ్వరరావు గారిదండి అన్నారనుకోండి, ఎవరు కట్టారండి ఇలాగా, చాలా బాగా కట్టారు ఇదంతాను అంటారు. కట్టినవాడెవరు, ఎవరిది, ఈ రెండు ప్రశ్నలు అడుగుతాం మనం. ఓ కుర్చీ చాలా బాగా తయారు చేశారనుకోండి, ఎవరిదండి ఈ కుర్చీ అంటాం. కోటేశ్వరరావు గారిదండి అన్నాం. కోటేశ్వరరావు ఎవరితో చేయించారండి అని అడుగుతాం. ఎవరితో చేయించారు, ఎవరిది, ఈ రెండు ప్రశ్నలు మనం సాధారణంగా లోకంలో ఎప్పుడూ వేస్తూ ఉంటాం. తెలిస్తే ఎందుకు అభినందిస్తారు, మీరు సంతోషిస్తారు. ఓ కోటేశ్వరరావు గారిదా, కోటేశ్వరరావు మీకు చాలా మంచి కుర్చీ ఉందండి అంటారు. మీరు అలాంటి కుర్చీ చేయించుకోవాలనుకున్నారనుకోండి, నేను ఎవరితో చేయించుకున్నానని చెప్పానో ఆయన దగ్గరికి మీరు వెళ్ళి చేయించుకుంటారు కదూ. మీరు నారాయణ అన్న శబ్దాన్ని పరిశీలనం చేసేటప్పుడు కొన్ని కొన్ని విషయములను తెలుసుకుని ఉండవలసి ఉంటుంది అంటుంది శాస్త్రం. వ్యాఖ్యానం చేసిన పెద్దలు కొన్ని వేల పేజీలు చేశారు. నారాయణ అన్నిటి యందు ప్రవేశించి ఉంటాడు. ఇప్పుడు నేను ఈ ఉత్తరీయం కొనుక్కున్నాను అనుకోండి, ఈ ఉత్తరీయాన్ని వేసుకున్నాను, కానీ ఉత్తరీయంలో నేను ఉండను. ఈ ఉత్తరీయం కింద పడిపోయినా ఈ ఉత్తరీయం తీసి నేను రేపు ఇంట్లో వదిలేసి ఇంకో ఉత్తరీయం వేసుకొచ్చినా కోటేశ్వరరావు గారు ఆ ఉత్తరీయంతో రాలేదు కాబట్టి, ఉత్తరీయమునందు కోటేశ్వరరావు గారు ఉన్నారు కాబట్టి ఆయన ఇక్కడికి రాలేదని మీరు అనలేరు. ఉత్తరీయము నాదైనా ఉత్తరీయములో నేను ఉండను, పెన్ను నాదైనా పెన్నులో నేనుండను, పుస్తకాలు నావైనా పుస్తకంలో నేనుండను, ఇల్లు నాదైనా ఇంట్లో నేనుండను, ఇంట్లో అంటే గోడలలో పరివ్యాప్తమై నేనుండను. ఒక కుర్చీ నాదైనా కుర్చీని చేయించుకున్నదైనా కుర్చీలో నేను ప్రవేశించి ఉండను, కుర్చీగా నేను ఉండను. విశ్వముగా ఉంటాడు.
అందుకే అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంది వేదం. ఆయన దృశ్యతే శ్రూయతే పివా, నీ కంటికి ఏది కనపడుతోందో అందులో, శ్రూయతే నీకు ఏది వినపడుతోందో దాంట్లో, అంతః బహిః లోపల బయట ఆయనే ఉన్నాడు. అయితే చిత్రం ఏమిటంటే మనకి లోకంలో కనపడేటటువంటి వస్తువులు అన్నిటి యందు కూడా భిన్నములు ఉంటాయి. అంటే భిన్నములు అంటే ద్వంద్వావస్థలు కొన్నిటికి ఉంటాయి. పగలు సూర్యుడు ఉంటాడు, రాత్రి చంద్రుడు ఉంటాడు, నీరు చల్లగా ఉంటుంది, అగ్ని వేడిగా ఉంటుంది, ఆకలి బాధగా ఉంటుంది, కడుపు నిండింది తృప్తిగా ఉంటుంది. ఈశ్వరుడికి కూడా అలా ఉంటాయా ఏమైనా అంటే ఆయన నిత్యపూర్ణుడు. నారాయణ శబ్దము ఆయనకి మళ్ళీ ఇటువంటి ద్వంద్వములకు ఆయన వశుడు కాడు. ఆయనకి ఒకప్పుడు ఎత్తుగా ఉండడం, పల్లంగా ఉండడం, కష్టంగా ఉండడం, సుఖంగా ఉండడం, కోపంగా ఉండడం, శాంతంగా ఉండడం, చీకటిగా ఉండడం, వెలుతురుగా ఉండడం, ఇవన్నీ ఆయనకు ఉండవు. ఆయన పరిపూర్ణుడు. ఆయన అన్నీ ఆయనగా ఉంటాడు. అన్నీ ఆయనగా ఉంటాడు కాబట్టి యథార్థమునకు ఇప్పుడు ఇదంతా కలిపి ఏమనవలసి ఉంటుంది? నారాయణ ఒక్కటే ఉంది. పెద్ద సమస్య అంతా ఎక్కడొస్తుందంటే ఆ నారాయణ ఒకటే కనపడదు. ఈయన కోటేశ్వరరావు గారండి కనపడుతుంది, ఆయన గోపాలాచార్యులు గారండి కనపడుతుంది, ఆయన గోపాలకృష్ణ గారండి కనపడుతుంది తప్పించి అంతా నారాయణ అండి అని అనలేడు. అలా అనగలిగితే వాడు అదృష్టవంతుడు, చేరిపోయాడు నారాయణుణ్ణి, అయిపోయింది వాడి ప్రయాణం, జీవయాత్ర పూర్తయిపోయింది అని గుర్తు. నారాయణుణ్ణి తెలుసుకుంటే నారాయణుణ్ణి చేరిపోవడం అయిపోతుంది. మీకు లోకంలో మిగిలిన వాటిని తెలుసుకుంటే వాటిని చేరిపోవడం ఉండదు. అన్నం తింటే ఆకలి తీరుతుంది అని తెలుసుకుంటే మీకు ఆకలి తీరిపోదు, మీరు అన్నం తింటేనే తీరుతుంది. నారాయణ మీకు తెలిసిపోయింది అనుకోండి, మీరు నారాయణుణ్ణి చేరిపోవడం అయిపోతుంది అంతే. నారాయణ తెలిసిపోవడం అంటే గ్రాంధికంగా పుస్తకంగా తెలియడం కాదు, అనుభవంగా తెలియాలి, అనుభవంలోకి రావాలి. అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటే అంతటా ఆయనే ఉన్నాడు. అసలు ఆయన లేనిది ఆయన కానిది వేరొకటి లేదు లోకంలో, అన్నీ ఆయనే. అప్పుడు నా కంటికి కనపడేటటువంటి ఈ మొక్కలలో ఆయనే ఉన్నాడు, ఆ గడ్డి పరకలలో ఆయనే ఉన్నాడు. గడ్డి పరక నిన్నటికన్నా ఇవాళ పెరిగినటువంటి ఒక అంగుళంలో ఆయనే ఉన్నాడు. ఎండిపోయిన గడ్డి పరకలో ఆయనే ఉన్నాడు. గడ్డి పరక భూమిలో కలిసిపోవడంలో ఆయనే ఉన్నాడు. భూమిగా ఆయనే ఉన్నాడు, నీటిగా ఆయనే ఉన్నాడు. ఇదే ప్రహ్లాదుడు అంటాడు, కలడంబోధి కలండు గాలి కలడాకాశంబులన్ దిక్కులన్ అగ్నియందు రేలన్ తర్వాత పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునందు. ఆయన లేనిదేది? ఇది అనుభవం. అనుభవము అంటే దర్శించినటువంటి మహాపురుషుల నోటి వెంట వచ్చినటువంటి మాట. మనకి ఇది విన్నంతసేపు బాగుంటుంది. అనుభవంలో ఒకటే వస్తువు రెండుగా మారుతుంటుంది, దానిని మాయా అంటారు. నేను నువ్వు అంటుంటాడు. మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి, మీకు తెలిసిపోతుంది. నేను అన్నాను అనుకోండి, నాకు ఆకలేస్తోందండి అన్నాను అనుకోండి, నేను. మీకు ఆకలేస్తే మీరేమంటారు? నాకు ఆకలేస్తోందని మీరు ఇలా చూపిస్తారు. యథార్థమునకు ఆకలి వేస్తున్నటువంటిది ఏదుందో అన్ ఈ నేను మీరు చూపిస్తున్న నేను ఒకటే. ఆ నేనుకి ఆకలేస్తోంది, ఈ నేనుకి ఆకలేస్తోంది, ఆ నేనుకి దాహం వేస్తోంది, ఈ నేనుకి దాహం వేస్తోంది, ఆ నేనుకి నిద్ర వస్తోంది, ఈ నేనుకి నిద్ర వస్తోంది. కానీ ఇక్కడ నేనంటాను, అక్కడ నువ్వు అంటాను. నేను అన్నం తిన్నాను, నువ్వు అన్నం తిన్నావా అంటాను. నా వరకు నేను, మీ వరకు మీకు మీరు నేను. కానీ మీలో ఉన్న నేను నాలో ఉన్న నేను ఒక్కటే అని మనం అంగీకరించలేము. అక్కడ నారాయణ మనం ఎరుకలోకి రాదు. నేను నువ్వులోనే మనకి నారాయణ అనుభవం రా అనుభవంలోకి రాక జీవితాలు వెళ్ళిపోతాయి. దానివల్ల పునర్జన్మ వస్తూ ఉంటుంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే. ఇది ఎవరు పోగొట్టాలి? కృపయాపారే పాహి మురారే. ఓ మురారి, నీ పాదములు పట్టుకుంటే ఈ అజ్ఞానాన్ని మాకు తీసేయాలి. తీసేస్తే నారాయణ మాకు అవగతం కావాలి. అన్ని ప్రాణులలో ఉన్నటువంటి నేనుగా ఉన్నవాడు వాడొక్కడే. ఇప్పుడు భక్తి అన్న మాటకు అర్థం ఎక్కడొస్తుందంటే అడుగుజాడలు అని పిలిచింది శాస్త్రం. అడుగుజాడ అంటే ఏమిటో తెలుసా అండి? వర్షం పడింది బయట. ఇప్పుడంటే ప్రతి చోట సిమెంటు చేస్తున్నారు. పూర్వం మట్టిగానేగా ఉండేవి ఇళ్ళు, ఆవు పేడతో అలికేవారు. దొంగ రాత్రి ఇంటికొచ్చి ఏదో ఇంట్లో ప్రవేశించి కొన్ని వస్తువులు దొంగిలించి వెళ్ళిపోయాడు అనుకోండి, మరునాడు ఉదయం ఏం చేసేవారంటే ఆ మట్టి మీద అడుగుజాడలు పడేవి. వీడు పెద్దవాడైనా పిల్లాడొచ్చాడా దొంగతనానికి అన్నది అడుగుజాడల్ని బట్టి గమనించేవారు. ఇప్పుడు ఆ అడుగు జాడల్ని తొక్కేయకుండా ఆ అడుగు జాడలు ఎటు వెళ్ళాయో దాన్ని బట్టి అవి ఏ ఇంట్లోకి వెళ్ళాయో లేకపోతే ఏదైనా ఒక పాడుపడిపోయిన మేడలోకి వెళ్ళాయో గమనించి, ఓ దొంగ ఇలా వచ్చి ఇలా వెళ్ళాడు అని గమనించేవారు. అడుగుజాడల్ని బట్టి దొంగ ఎక్కడున్నాడో మీరు పట్టుకోలేదు. దొంగ అంటే ఏమిటండి? దొంగ అన్న మాటకు అర్థం ఏంటంటే చేసినవాడు తెలియకపోవుట, దానికే దొంగ అని పేరు కాదు. ఎవడో ఒకడు చేశాడేదో, కానీ వాడెవరో తెలియట్లేదు, వాడినే దొంగ అంటారు. తెలిసిపోయాడు అనుకోండి, వాడు దొంగ కాడిహ. నా వాచి ఎవరో పట్టుకుపోయారనుకోండి. ఓసారి నా వ్యక్తిగత జీవితంలో అలాగే జరిగింది. నేను ఒకసారి ఇలా వాచి తీసి పెట్టి ముందు గదిలో అలా లోపలికి వెళ్ళాను. నేను ఇలా వచ్చి చూసేటప్పటికి వాచి లేదు.
ఎదురుగుండానే రోడ్డు మెట్లు ఎక్కితే మా ఇంట్లోకి రా వచ్చేసేయచ్చు. నేను వెంటనే వాచి లేదు కాబట్టి దొంగ పట్టుకుపోయాడు. నేను గబగబా రోడ్డు మీదకి వచ్చి దొంగేడి దొంగేడని చూస్తున్నాను. అప్పుడు నాకే నాకు ఎలా తెలుస్తుంది దొంగేడని? వాచి పట్టుకెళ్ళిపోయిన వాడు ఆ ఎదురుగుండానే కూర్చునున్నా, నడుస్తున్నా, పరిగెడుతున్నా నాకు దొంగని తెలుస్తుందా? ఎందుకంటే ఎవరు చేశాడో తెలియకపోతే వాడిని దొంగని పిలుస్తాం. అందుకే శాస్త్రంలో పరమేశ్వరుడుకున్నటువంటి పేరేమిటో తెలుసా అండి? దొంగ. మీరు నన్ను నమ్మండి, నేను యథార్థం చెప్తున్నాను. పరమేశ్వరుడికి పరమేశ్వరుడు విష్ణు అని రెండు ఉండవు, బ్రహ్మం ఒక్కటే. ఆయన మీద యజుర్వేదం ఓ మాట చెప్తుంది, తస్కరాణాం పతయే నమో నమో అంటుంది. తస్కరాణాం పతి అంటే దొంగలకి దొంగ, పెద్ద దొంగ అని ఆయనకి పేరు. శ్రీ మహావిష్ణువుని గులు తిరిగిన దొంగ గూ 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 వీడు గుడిలోనే దాగేనే గూ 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 అన్నాడు అన్నమాచార్యుల వారు. ఈయనకి దొంగ పేరుంది, ఆయనకి దొంగ పేరుంది. సరే, వెన్న దొంగ అన్న పెద్ద పేరు ఈయనకి ఉంది. ఇద్దరూ దొంగలే. ఇద్దరూ దొంగలు ఎందుకయ్యారో తెలుసా అండి? చేసినవాడు కనపడడు. అంటే ఈ ఇల్లు ఎవరు కట్టారండి అంటే ఓ తాపీ మేస్త్రి కనపడతాడు మీకు. ఆ తాపీ మేస్త్రి దగ్గరికి వెళ్ళి ఏం పెట్టి కట్టావా అని అడిగారు అనుకోండి. ఏం పెట్టి కట్టావంటే ఏమండి సిమెంట్ తెచ్చాను, నీళ్లు పోసాను, ఇసుక వేశాను, మూడు కలిపాను, అడుసు తయారైంది, ఓ తాపీ పట్టుకుని కట్టాను. ఇసుక ఎక్కడ తయారైందయ్యా? నా మొహం నాకే తెలుస్తుందండి. ఇసుక ఎక్కడ తయారైందంటే యజమాని తెచ్చుకున్నాడు ఎక్కడో బండిలో. ఎక్కడ తెచ్చారంటే ఇసుక అన్నారనుకోండి. ఏదో అదిగో వశిష్ఠ పాయి దగ్గర ఇసుకంతా తవ్వి పక్కన పోశారండి, అక్కడికి వెళ్ళి ఓ ట్రాక్టర్తో తెచ్చుకున్నాను. వశిష్ఠ పాయలోకి ఇసుక ఎలా వచ్చిందండి అని అడిగారు అనుకోండి. నువ్వు ఇల్లు కట్టుకుంటే కట్టుకోలేకపోతే మానే, కానీ ఇసుక ఎక్కడి నుంచి వచ్చిందంటే మేము ఎక్కడ చెప్తా ఉంటాం కాదు. మీరు బాగా లోపలికి వెళ్ళి చూస్తే అసలు ఈ ఇసుక తయారు చేసిన వాడు ఎవరు, ఈ నీళ్లు తయారు చేసిన వాడు ఎవరు, ఇక్కడ దాహం వేసేట్టు చేసిన వాడెవరు, నీళ్లు పోస్తే దాహం తీరేట్టు చేసిన వాడెవరు, లోపలికెళ్ళిన నీళ్లు పాడైతే ఆ నీరు కింద నుంచి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నవాడెవరు, ఇవన్నీ చేసిన వాడు మీకు ఎప్పుడన్నా కనపడ్డాడా? మీరు ఎప్పుడన్నా చూశారా? మీ శరీరం పుట్టినప్పుడు పసిపిల్లలు ఎలా ఉంటారో అలాగే ఉంటుంది ఎవరి శరీరం అయినా అంతే. మా మనందరి శరీరాలు. ఆ శరీరాలు ఇప్పుడు ఎంత పెద్ద శరీరం అయిపోయింది. ఒకప్పుడు మా అమ్మగారి ఒళ్ళో నేను పడుకుంటే మా అమ్మగారి రెండు మోకాళ్ళ మధ్యలోకి కూడా సరిపోనంత ఉండేవాణ్ణి. అదే ఇప్పుడు నేను ఒకప్పుడు పెద్దవాడిని, మా అమ్మగారి శరీరంతో ఉన్న రోజుల్లో మా అమ్మగారి కన్నా నేను పొడుగ్గా ఉండేవాడిని. అంటే నేను అంత పసిపిల్లవాడిగా ఉన్నవాణ్ణి ఇంత పొడుగ్గా మారేటట్టుగా చేసిన వాడెవరో వాడు నాకు కనపడ్డాడా ఎప్పుడైనా?
ఎవడో ఉన్నా ఉండాలి. అన్నం తిన్నాను, తిన్న అన్నానికి రెండు చేతులు సమానంగా పెరిగేటట్టు చేశాడు. ఓ చెయ్యి ఎక్కువ పొడుగు, ఓ చెయ్యి తక్కువ పొడుగు ఉండవు. చేసి నిద్రపోతే తెల్లవారేటప్పటికి అది జీర్ణమైపోయి, జీర్ణమైపోయిన తరువాత మిగిలిపోయినటువంటి పిప్పిని సిద్ధం చేసి, అబ్బాయి ఈ లోపల పిప్పిని బయటికి పంపించెయ్యి అని చెప్పి సంవరణీ కండలములు సడలిపోయేటట్టుగా చేసి, లోపల ఉన్నటువంటి మలం బయటికి వెళ్ళిపోయేటట్టుగా శరీరావయవముల నిర్మాణము చేసినటువంటి ప్రజ్ఞాశాలిని మీరు ఎక్కడైనా చూశారా? మీ ఇంట్లో మీరు విత్తనం పెడితే పాకినటువంటి పొట్లపాదు మీరు కట్టిన తాళ్ళన్నీ అల్లుకుపోయి ఆ పొట్లపాదుకి ఇంతంత పొడుగ్గా పొట్లకాయలు వచ్చేటట్టు ఆ పక్కనే పెట్టినటువంటి గుమ్మడి గింజ ఈ పొట్లపాదు కలిసిపోయినా, ఈ ఏ తీగ ఏదో మీకు అర్థం కాకపోయినా పొట్ల తీగ పొట్లకాయి, గుమ్మడి తీగ గుమ్మడికాయే కాసేటట్టు చేసిన వాడు ఎవరో మీరు చూశారా ఎప్పుడైనా? వసంతకాలం వస్తే కోయిల వచ్చి కూత కుయ్యాలి అని ఆజ్ఞాపించిన వాడు ఎవరో, దానికి తెలిసేట్టు చేసిన వాడు ఎవరో మీకు కనబడ్డాడా? మామిడి చెట్లు ప్రతి సంవత్సరం వసంతకాలం వచ్చేటప్పటికే పూత పూసేటట్టుగా చేస్తున్నవాడు ఎవరో మీరు చూశారా? వాడు చేసేసాడు ఇవన్నీ, కానీ దొరకడు. వాడే నారాయణ. ఇది పట్టుకోవడానికి ఆధారము అంటుంది శాస్త్రం. అడుగులు పట్టుకో అంది. అందుకని జాడలు పట్టుకోవడమే భక్తి. దొంగని పట్టుకోవడానికి అడుగులు పట్టుకుంటే దొంగ దొరికినట్టు, పరమేశ్వరుని చేత సృష్టింపబడినటువంటి సృష్టిని పవిత్ర కోణంలో చూడడమే ఆ చేసిన శిల్పిని చేరుకోవడానికి మార్గం. అసలు నిజానికి నారాయణోపాసనము అన్న మాటకు అర్థం కేవలంగా పరమేశ్వరుడి దగ్గర కూర్చుని ఏదో తులసితో అర్చన చేయడమో అభిషేకం చేయడమో అక్కడికి మాత్రమే పరిమితమైపోమ్మని కాదు. అంటే నేను అది చేయడం తప్పు అని నేను ప్రతిపాదిస్తున్నానని మీరు అనుకోకండి. నేను అలా చేయడం తప్పని నేను అంటలేదు. ఆ చేసి వేదం చెప్పినటువంటి కర్మ కాదు, దాన్ని దాటమని చెప్పింది. దాటి ఎక్కడో అక్కడ నిలబడిపోతుంది మనం. అరే ఈ తులసి దళాన్ని చేసిన వాడెవరు, దీంట్లో ఇంత గొప్ప సువాసన పెట్టిన వాడెవరు? ప్రతి ఆకుని పురుగు పట్టుకుంటుంది కదా, తులసి ఆకుని పురుగు పట్టుకోకుండా చేసిన వాడెవరు? మీరు లిల్లీ పూలు చూడండి, దానిలో ఉంటాయి తేనెటీగలు ఉండి ఆ పూలదండ వేసినప్పుడు ప్రత్యేకించి ఇటువంటి ఋతువులో వెంటనే తీయకపోతే ఏమవుతుందంటే అందులో ఉన్న పురుగు లాల్చీలో దూరుకుట్టేస్తుంది. స్వానుభవమున చెప్పు చవటలారా అని నేను అనేక పర్యాలు అనుభవించి అప్పటి నుంచి వాసన చూసి పక్కన ఎడుతుంటాను. కాబట్టి పురుగులో ఉంటుంది తేనెటీగ, పురుగులో ఉంటుంది చీమ, పట్టుకుని ఉంటాయి ఆకుపచ్చటి పాకేటటువంటి చిన్న చిన్న గొంగళి పురుగులు. తులసి దళానికి పట్టుకున్నవి నాకు చూపించండి.
తులసి దళాన్ని ఏవి పట్టుకోవాలాగా. కారణం ఏంటంటే దాని యందు అంతటి ఓషధీ గుణము, అంతటి సువాసన, మంగళభరితమైన సువాసన నిక్షిప్తమై ఉంటాయి. ఆకు ఇలా నలిపి మీరు వాసన చూడండి, తులసాకు ఎంత సువాసన. ఎవరు పెట్టారు దాన్ని తులసాకులో అంత గొప్పతనాన్ని? వాడు దొరకడు. వాణ్ణి చూడాలనేటటువంటి తాపత్రయం మీకు కలిగిందనుకోండి, దొంగని పట్టుకోవడానికి దొంగ అడుగులు ఎలా ఆధారమో, ఇవన్నీ చేసిన నారాయణుణ్ణి పట్టుకోవడానికి ఆధారం ఈ సృష్టియే ఆధారము. దీన్నే పట్టుకోవాలి మీరు.